జగన్మోహన్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళను పిలిచి, చిరంజీవి గారిని పెద్దలందరినీ పిలిచి మీటింగ్ పెట్టి పక్కలో కూర్చోబెట్టుకొని, బెనిఫిట్ షోస్ కాదు, మీరు టికెట్ రేట్స్ పెంచుకోండి, మీరు వైజాగ్కి రండి, స్థలాలు ఇస్తాను, స్టూడియోలు కట్టుకోండి, ఇల్లులు కట్టుకోండి అని ఎంతో మర్యాదగా ఆయన చెబితే, చిరంజీవి నమస్కారం పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నమస్కారం పెట్టలేదని విమర్శించారు. ఇంతే జరిగింది. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వాళ్ళ పట్ల విశ్వాసంతో సపోర్ట్ చేశాడు. అప్పుడు ఓ పిసుక్కున్నారు. ఇప్పుడు చూస్తే తెలంగాణకి వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకున్నది ఒకటి తక్కువ రేవంత్ రెడ్డిది. ఇంత చేస్తే బెనిఫిట్ షోస్కి పర్మిషన్ లేదు, టికెట్ రేట్స్ పెంచే ప్రసక్తే లేదు, మీరు డ్రగ్స్ గురించి అగెన్స్ట్గా ఒక యాడ్ వేయాలి, సమాజంలో ఏదైనా ఇష్యూ జరిగితే ముందుండాలి అని ఏదో వార్నింగ్ ఇచ్చాడు. రేవంత్ రెడ్డి గారికి తెలీదా? తెలుగు రాష్ట్రాల్లో ఏదైనా విపత్తు జరిగితే అందరికంటే ముందు స్పందించేది ప్రభాస్, మహేష్ బాబు గారు, జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి గారు, ఇలా తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళే ముందుగా స్పందిస్తారు. అసలు స్పందించాల్సింది ఎవరు? ఓట్లు వేయించుకొని గెలిచింది ఎవరు? ప్రజలకి ఇబ్బంది కలిగినప్పుడు ప్రజలను పరిపాలించే నాయకులే ముందుగా స్పందించాలి. వీళ్ళు గాజులు తొడుక్కొని ఉంటారన్నమాట. ఇప్పుడు బాగా అయింది తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్దలకి. అది చిరంజీవి కావచ్చు, దిల్ రాజు కావచ్చు, అల్లు అరవింద్ గారు వెళ్ళారు. వీళ్ళంతా కూర్చొని టీ బిస్కెట్లు తిని రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తే దానికి అడ్డంగా తల ఊపి వచ్చారు. ఇప్పుడు రే గేమ్ చేంజర్ సినిమాకి కూడా బెనిఫిట్ షోస్ లేదు. చచ్చినట్టు ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఫైనల్గా రెమ్యూనరేషన్ తగ్గించుకోవాలి, కాస్ట్ ఆఫ్ ఫిలిం మేకింగ్ కూడా తగ్గించుకోవాలి. వంద కోట్ల సినిమా ఇప్పుడు యాభై కోట్లలోనే తీసుకోవాలి. డెబ్బై కోట్లు తీసుకుంటున్న ఒక హీరో రెమ్యూనరేషను ముప్పై లేదా ముప్పై ఐదు కోట్లే తీసుకోవాలి. అలా తీసుకుంటేనే బెనిఫిట్ షోస్ లేవు, టికెట్ రేట్స్ కూడా పెంచేది లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రాల్లో సరిపోతుంది లెక్క. సచ్చింది గొర్రె చెప్పాలంటే. జగన్మోహన్ రెడ్డి ఎప్పటికైనా సరే ఏదైనా పోయినప్పుడే తెలుస్తుంది దాని విలువ. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో చెప్పారు, పోతే పోయింది, ఇప్పుడు కాదు ఇంకో ఐదేళ్లకైనా సరే మీరు ఇక్కడికి రండి, మొత్తం అందరూ ఇక్కడికి రండి, ఇక్కడ స్టూడియోలు కట్టుకుందాం, మన రాష్ట్రం ఎప్పటికైనా మనదే, మన ఇల్లు లాంటిది మన రాష్ట్రం అని మంచిగా తీయగా చెప్పాడు. వింటారా? వినరు.